నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. రాజధాని నిర్మాణం కోసం 31,000 కోట్ల అవసరమనే నిర్ణయం. పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం. కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన. విద్యార్థులతో ఇంటరాక్షన్. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని వెల్లడి. జిల్లాలో విస్తృతంగా ఇంధన పొదుపు వారోత్సవాలు. నగరంలో అవగాహన ర్యాలీ. భావితరాల కోసం ఇంధనం పొదుపు చేయాలని కలెక్టర్ నాగలక్ష్మి పిలుపు. వరుస దొంగతనాలతో హడలెత్తిపోతున్న తాడేపల్లి ప్రజలు. కన్నుమూసి తెరిచేలోపే చైన్ స్నాచింగ్. పోలీసులు నిఘాను పెంచాలని ప్రజలు విజ్ఞప్తి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో అమలవుతున్న సంక్షేమ పథకాల అభివృద్ది పనులపై సుదీర్ఘంగా చర్చించిన కేబినెట్ పలు కీలక తీర్మానాలు తీసింది. ఈ సందర్భంగా పలువురు మంత్రులపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. మంత్రుల పనితీరును తాను ప్రత్యేకంగా మానిటర్ చేస్తున్నట్లు తెలిపారు. ఇన్ఛార్జి మంత్రులు ఇంకా కొందరు జిల్లాలకు వెళ్లకపోవడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగనే రాజధాని నిర్మాణానికి మొత్తం 31,000 కోట్ల రూపాయలు సిద్దంగా ఉన్నాయని సీఎం తెలిపారు. ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు, హడ్కో నుంచి 16,000 కోట్లు మంజూరు అయ్యాయని అధికారులు చెప్పారు. ప్రపంచ బ్యాంకు ఈ రోజు ఆమోదం తెలుపుతుందని భావిస్తున్నామని వారు అన్నారు. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని సీఎంకు అధికారులు తెలియజేశారు. అసెంబ్లీ నిర్మాణంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. మంత్రులు కొంతమంది వెళ్లి కొన్ని అసెంబ్లీ భవనాల లోపల ఎలా ఉన్నాయి అనేది చూడాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. రాజధాని నిర్మాణ పనులు 30 రోజుల్లో ప్రారంభం అవుతాయని ఈ సందర్భంగా అధికారులు పేర్కొన్నారు. యువత చేతిలోనే దేశ భవిష్యత్తు ఉందని, కష్టపడితే విజయం సొంతమవుతుందని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి తెలిపారు. రెండో రోజు కుప్పం పర్యటనలో భాగంగా స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ఆమె ముఖాముఖి నిర్వహించారు. అంతకుముందు కళాశాల ఆవరణలో ఆమె మొక్కలు నాటారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడారు. IT రంగంలోనూ మహిళలు రాణించడం సంతోషకరమని తెలియజేశారు. విజన్ ముందుకు వెళితే అద్భుతాలు సృష్టించవచ్చని చెప్పారు. నిత్యం ప్రజల గురించి ఆలోచించే సీఎం చంద్రబాబే తనకు స్ఫూర్తి అని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎంతో కష్టపడి చదివిస్తారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని తెలియజేశారు. ఒకప్పుడు మహిళలు ఇంటికే పరిమితమయ్యేవారు. ఆ తర్వాత పరిస్థితులు మారాయని చెప్పారు. ఇప్పుడు అన్ని రంగాల్లోనూ మహిళలు ముందున్నారని అన్నారు.
జీవితంలో. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు. Okay, he's my son. More than that, he might be Chandrababu Naidu son or he might be a minister. As a mother నేను ఎప్పుడు చెప్తాను అతనికి, నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, మీ నాన్న కంటే పెద్ద గొప్పాడవ్వాలి. నేను ఎప్పుడు అతనికి గుర్తు చేస్తాను. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అంటాడు నేను నాన్నలాగా చేయలేను. చేయలేవా? That means you are stopping your future. Never say I can't, I can't do better than that person, this person. అదంతా మన మైండ్ గేమ్. It's all మీ చేతిలో ఉంది మీ భవిష్యత్. అందుకే 10 సార్లు నేను చెప్తున్నాను, I can do better than whoever is the best in this society. I can build my own life and go forward. మీరందరూ అది మాత్రం మీరు మర్చిపోవాలి. ఎవరో వస్తారు మనకి చేస్తారని. No, believe in yourself, believe in your hard work. And as usual మీరు బద్ధకంగా ఉంటే, ఇప్పుడే హార్డ్ వర్క్ గురించి చెప్పాను, బద్ధకంగా ఉంటే జీవితంలోనే మీరు ఎదగలేరు. అట్లానే మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అది చదువు అవనే, చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాలకి వెళ్తారు. Why I told you are the leaders of the future generation or this generation for the country అనేది, మీరు పొలిటికల్గా లీడర్ అవనే, మీరు ఒక బిజినెస్ పెట్టుకొని ఆర్ జాబ్ చేయండి, ఏదన్నా కానీ you are the leader of it and you have to go way forward with it in the mind. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. If not, you can not go forward. Actually I'm కొంచెం నాకు డిసిప్లిన్ ఎక్కువ. సో
ఇంధన పొదుపు వారోత్సవాలు జిల్లాలో ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఇంధన పొదుపుపై గురువారం నగరంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. కలెక్టర్ నాగలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ, ఇంధన విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. భవిష్యత్తు తరాల కోసం ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని పొదుపు చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ఇంధన పొదుపులో భాగంగా ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించాలని చెప్పారు. అదేవిధంగా సోలార్ వినియోగం కూడా విస్తృతం చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ స్పష్టం చేశారు.
పర్యావరణం అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును నా దినచర్యలో భాగం చేసుకుంటాను. సహజ వనరుల్ని జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల దేశ పౌరునిగా
ఓకే మేడం, స్టార్ట్ చేయండి, కొట్టేసేయండి.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, save energy, save energy, save energy, save energy. ఈ విధంగా మనం ముందుకు వెళ్తాము.
Save energy, విద్యుత్ పొదుపు, ప్రగతికి మలుపు, విద్యుత్ పొదుపు, ప్రగతికి మలుపు. చేద్దాం చేద్దాం చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం, చేద్దాం చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం. Save energy, save energy.
Energy conservation week లో భాగంగా ఇక్కడ కలెక్టరేట్ నుంచి ర్యాలీ అనేది ప్రారంభించడం జరిగింది. మనకి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 14 నుంచి 20 వరకు కూడా ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ లో సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వారం అంతా కూడా ప్రజలకి, అందరూ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా మనకి ఏదైతే డిస్కామ్ కానీ ఎనర్జీ రంగంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ముఖ్యంగా ఎందుకంటే ఎనర్జీ అనేది మనకి ఇప్పుడు తర్వాత ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా నిరంతరం కావాల్సిన ఒక రిసోర్స్. సో ఆ రిసోర్స్ని బాగా అంటే ఎక్కడ వేస్టేజ్ లేకుండా చాలా కాన్షియస్గా కన్సర్వ్ చేస్తూ వాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీంట్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని మనకి స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, మిగతా విద్యుత్ వినియోగదారులు కానీ, జనరల్ పబ్లిక్ కానీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేలాగా ఇట్లాంటి ర్యాలీ కాంపిటీషన్స్, ప్లెడ్జ్ కాంపిటీషన్స్, తర్వాత మనకి పిల్లలకి ఎస్సే రైటింగ్, పెయింటింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా చేసి ప్రతిసారి మనం ఈ ఎనర్జీ కన్జర్వేషన్ మెసేజ్ అనేది అందరికీ కూడా ముందు ఉంచుతున్నాము. అందరూ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విద్యుత్ వినియోగదారులు అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగదారులే. సో మనకి విద్యుత్ ఉత్పత్తి చేసే రంగంలో మనకి నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ, కోల్ ఇట్లాంటి దాని నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. తర్వాత సోలార్, విండ్, హైడల్ నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. ఇట్లా వేరియస్ సోర్సెస్ నుంచి ఎనర్జీ వచ్చినప్పటికీ దాన్ని ఉత్పత్తి చేయడము, దాన్ని ట్రాన్స్మిషన్ చేసి మనకు అలా ఫైనల్ కన్జ్యూమర్స్ కి అందించడము అనేది చాలా పెద్ద ఎత్తున ప్రతిసారి జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు సీజన్ ని బట్టి కూడా వేరియస్ పవర్ అవైలబిలిటీ అనేది మారుతూ ఉంటుంది. సమ్మర్ లో అట్లా వచ్చినప్పుడు మనకి డిమాండ్ కూడా ఈ ప్రొక్యూర్మెంట్ జిల్లాల్లో అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా జరుగుతుంది. మనం ఇప్పటికే దాదాపు అబౌట్ 10,000 టన్స్ ప్యాడీ అనేది ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు 48 అవర్స్ లోనే అందరికీ కూడా పేమెంట్ అనేది ఇస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 16 మిల్స్ మనకి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చాలా ప్లేసెస్ లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ నిన్న కానీ ఇవాళ కానీ కొంచెం వెదర్ క్లౌడీగా ఉండడంతో రైతులందరూ కూడా చాలా మంది మాకు ఇంకా త్వరగా తీసుకోవాలనే ఇది కోరున్నారు. సో అన్ని రైతు సేవా కేంద్రాల నుంచి కూడా రైతులు ఎక్కడైతే ప్యాడీ ఆరబెట్టుకున్నారో అక్కడ వాళ్ళకి విజిట్ చేసి మాయిశ్చర్ మెజర్ చేసి, మాయిశ్చర్ మనకి ఉన్నది 17% లోపు ఉంటే ఎంఎస్పి కరెక్ట్గా వస్తుంది. 17% దాటి ఉంటే మనకి పర్సంటేజ్కి కేజీ చొప్పున మనము కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ మనం అది తప్పు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో చేపట్టే అభివృద్ది పనుల్ని నిర్దేశిత టెండర్ అంచనాలకి తగిన విధంగా క్షేత్రస్థాయిలో జరగాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. థర్డ్ పార్టీ కంట్రోల్ ఏజెన్సీ అభివృద్ది పనులపై రిమార్క్ ఇవ్వాలని ఆదేశించారు. ఈ మేరకు గురువారం కమిషనర్ పాత Guntur LR colony, BB Nagar dumping yard, Sambasivathota తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ది పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. నగరంలో అభివృద్ది పనుల నాణ్యతపై పలు ఫిర్యాదులు అందుతున్నాయని తెలిపారు. పనుల్ని ఆమోదం మేరకు చేపట్టి టెండర్ ప్రకారమే జరగాలని స్పష్టం చేశారు.
ఇక్కడ కొంచెం అలాగని హైట్ లేదు, ఏం లేపావు హైట్ ఎంత వరకు లేపావు?
కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసి రాజ్యాంగాన్ని అవమానించారని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ నెల 26వ తేదీ నుంచి సిపిఐ శతవార్షికోత్సవాల వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామని ఆయన వెల్లడించారు. సమావేశంలో సిపిఐ నేతలు మాల్యాద్రి, హనుమంతరావు, వలీ పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని సిపిఐగా ఖండిస్తా ఉన్నాం.
అమిత్ షా మాట్లాడిన మాటలు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నిరసన జ్వాలలు ఎగిసిపడతా ఉన్నాయి. తక్షణమే అమిత్ షా పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఆ వైపున స్పీకర్ గారు, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు ఈ నెల 26వ తేదీకి పూర్తవుతున్న సందర్భంగా సిపిఐ శతవార్షికోత్సవాల సభలు, సమావేశాలు, పతాకావిష్కరణలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దున్నేవాడికే భూమి, అలాగే నివేశన స్థలాలు, బ్యాంకుల జాతీయకరణ, తెలంగాణ సాయుధ పోరాటం, భారతదేశంలో లౌకిక వ్యవస్థను పటిష్టవంతం చేయటానికి, దేశంలో ప్రజాస్వామ్య రక్షణ కోసం భారతదేశ స్వాతంత్రోద్యమంలో వీరోచితమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి సువర్ణాక్షరాల చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా 26వ తేదీ నుండి 30వ తేదీ వరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు
శతవార్షికోత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది. దీనిని మరి ప్రారంభ సూచకంగా రాజా గారు విజయవాడలో హనుమంతరాయ గ్రంథాలయంలో సాంస్కృతిక కార్యక్రమాలని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా మరి వార్షికోత్సవాలను జరుపుకుంటూ వెళ్తాం. ఈ గుంటూరు నగరంలో డిసెంబర్ 26న బిఆర్ స్టేడియం నుంచి మన గాంధీ పార్క్ వరకు కూడా ప్రదర్శన అనంతరం గాంధీ పార్క్ వద్ద బహిరంగ సభ నిర్వహించబడతా ఉంది. దీంట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు, జిల్లా రాష్ట్ర నాయకులంతా కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రదర్శనలో అట్లాగే బహిరంగ సభలో ప్రజలంతా నగరంలోని పార్టీ సభ్యులు, సానుభూతి ప్రజలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం కూడా ప్రజాకంటక పాలన కొనసాగిస్తా ఉన్నారు. మరి అధికారంలో రాకముందు చంద్రబాబు గారు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, అట్లాగే 2 సెంట్లు స్థలం ఇచ్చి 4 లక్షల నిర్మాణానికి ఇస్తా ఉన్నారు.
ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు సివిల్ సప్లై విభాగంలో పనిచేస్తున్న ముఠా కూలీలకి ఉచితంగా యూనిఫామ్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు చల్లా చిన ఆంజనేయులు, రావుల అంజుబాబు, సివిల్ సప్లై విభాగం అధికారులు పాల్గొన్నారు. సివిల్ సప్లై విభాగంలో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం కోసం నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు. అదేవిధంగా కార్మికులకు పెండింగ్ లో ఉన్న డిమాండ్లను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు.
అంజిబాబు అన్న ఇద్దరు అంజిబాబు అన్న.
వెనక్కి తిరుగా. ఓకే ఇంకా అది ఒక్కరికైనా ఇంకా మిగిలిన
యూనిఫామ్, కాకి యూనిఫామ్ని ఒక్కొక్క వర్కర్కి 3 జతలు ఉండేటువంటి కాకి యూనిఫాము ఈ రోజున మా మేనేజర్ గారి సమక్షంలో వర్కర్లకి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
తాడేపల్లిలో చైన్ స్నాచింగ్ బ్యాచ్ హల్చల్ చేస్తుంది. అలా వస్తున్నారు, ఇలా మహిళల మెడల్లో బంగారు ఆభరణాలు తెంపుకొని పోతున్నారు. పట్టుకోండి చూద్దామంటూ చైన్ స్నాచర్స్ సవాలు విసురుతున్నారు. తాజాగా తాడేపల్లి కొత్తూరు ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో చైన్ స్నాచింగ్ చోటు చేసుకుంది. బైక్ పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు మహిళ మెడలో బంగారు గొలుసు తెంపుకొని పరారయ్యారు. నెల రోజుల క్రితం ఇదే తరహాలో ఇదే ప్రాంతంలో మరొక చైన్ స్నాచింగ్ ఘటన జరిగింది. ఈ ఘటన జరిగి 5 నిమిషాల్లోనే కుంచనపల్లి పరిసర ప్రాంతాల్లో 2 చోట్ల చైన్ స్నాచింగ్ కి పాల్పడ్డారు. ఒకే రోజు కొద్దిపాటి దూరంలోనే ఎంతో దర్జాగా ధీమాగా 2 చోట్ల చైన్ స్నాచింగ్ జరగడంతో స్థానిక ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్నారు. బయటికి రావాలంటే తాడేపల్లి ప్రజలు హడలిపోతున్నారు.
నెంబర్ చెప్తాను, ఫార్వర్డ్ చేయండి. నెంబర్ చెప్తాను, ఒక్క నిమిషం.
బండి కొంచెం కొంచెం ఎడంగా ఆపారండి. వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. నేనేమన్నా ఇలా ర్యాంప్ ఉంది, ర్యాంప్ ఉంటే అరే ఇట్లాగే వాళ్ళు ఎదురొస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్దామని చెప్పేసి నేను అట్లా పక్కన నిలబడ్డాను. తీసుకొచ్చి నా చీర కానిచ్చి బండి పెట్టాడు. ఒకవేళ ఆయన ఇంట్లోకి వెళ్తాడేమో, మరి నేను అడ్డం ఉన్నానేమో, వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమోనని చెప్పేసి నేను కిందకు దిగుతున్నానండి. దిగుతునేటప్పటికి అలాగే స్టేషన్కి వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, అంతటా అమ్మ లేరు, కొంచెం పిల్లకాడు ఇదే జరిగిందంట, కొంచెం పిల్లల దగ్గరికి వెళ్ళారు, పోలే అందరూ ఎవరు లేరు స్టేషన్లో. ఆ అమ్మాయి రాసుకుంది, నా అడ్రస్ మొత్తం రాసుకుంది, ఫోన్ నెంబర్ తీసుకుంది, అడ్రస్ మొత్తం రాసుకుంది. మళ్ళా నిన్న వీళ్ళు వచ్చారు, మళ్ళీ చూపించమని రాసుకుని నన్ను లోపలికి తీసుకెళ్ళింది. లోపలికి తీసుకెళ్ళి క్రైమ్ పోలీసులు ఉంటారు అని చెప్పేసి ఆమె చెప్పింది. చెప్తే నేను ఆయనతో మాట్లాడాను. ఆయన పదమ్మ చూపిద్ది కదా అని వచ్చారు. అక్కడ చూశారు. చూడండి,
ఏం జరిగింది?
అదే నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్తుంటే వాళ్ళు ఎదురు నుంచున్నారండి. నాకు ఎదురు నుంచుంటే వాళ్ళు అక్కడ బండి అయిపోయారు, ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను ఎదురు వస్తున్నారు కదా నేను అని ఇటు పక్కకి ర్యాంప్ ఉంటే ర్యాంప్ మీద నిలబడ్డాను. నేను పక్కన నిలబడ్డా. తీసుకొచ్చి నా చీర కానిచ్చారు వాళ్ళు.